కరీంనగర్ నగర సమగ్ర అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తామని కరీంనగర్ నూతన మేయర్ కోలగాని శ్రీనివాస్ స్పష్టం చేశారు. నగరంలోని 66 డివిజన్లలో స్వయంగా పర్యటించి క్షేత్రస్థాయి సమస్యలను తెలుసుకుంటామని పేర్కొన్నారు. ముఖ్యంగా అధ్వాన్నంగా ఉన్న రహదారులు, డ్రైనేజీ వ్యవస్థ మెరుగుదలకు తొలి ప్రాధాన్యత ఇస్తామన్నారు. ఇందులో భాగంగా ఆదివారం టవర్ సర్కిల్ వద్ద రూ. 13.5 కోట్ల వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్డు డ్రైనేజీ పనులకు డిప్యూటీ మేయర్ సునీల్ రావు, కార్పొరేటర్ వంగల పవన్తో కలిసి ఆయన భూమి పూజ చేశారు. బీజేపీ మేయర్ బాధ్యతలు చేపట్టాక చేపట్టిన తొలి అభివృద్ధి పని ఇదేనని, శ్రీరాముని ఆశీస్సులతో నగరాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామని మేయర్ ధీమా వ్యక్తం చేశారు.
లోకేష్ గారు, మీరు వెనకకు ఉండండి.
ఈడ కూడా కార్పొరేటరేనా?
సంస్థలో మా పాలకవర్గం ఏర్పడి 3 రోజులు అవుతున్న తరుణంలో మొదటి వర్క్ ఇక్కడ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉన్నది. తప్పకుండా ప్రజలు ఏ నమ్మకంతో మమ్మల్ని బీజేపీ పార్టీని గెలిపించడం జరిగిందో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారు మా పైన ఉంచిన నమ్మకాన్ని, ప్రజలు మా పైన ఉంచిన నమ్మకాన్ని తప్పకుండా వారు ఏ నమ్మకంతో మాకు ఆశీర్వదించారో ఆ నమ్మకంతో ప్రజలకు పనులు చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకున్నట్టయితే నగరపాలక సంస్థలో నెలకొన్న డ్రైనేజీలు, రోడ్ల విషయంలో ప్రధానంగా 66 డివిజన్లో పెద్దపీట వేయడం జరుగుతుంది. అభివృద్ధి విషయంలో పార్టీలకు అతీతంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో 66 డివిజన్లో అభివృద్ధి పనులకు మౌలిక వసతులు కల్పించడానికి పెద్దపీట వేయడం జరుగుతుంది. అలాగే కొత్తగా కార్పొరేషన్లో విలీన గ్రామాల అభివృద్ధిలో వారి ప్రధాన సమస్యలను పరిష్కరించడం దిశగా ముందుకు వెళ్లడం జరుగుతుంది. రానున్న వేసవి కాలంలో ప్రతి డివిజన్లో వాటర్, మంచినీటిని అందించే విధంగా కార్యక్రమాలు, చర్యలు చేపట్టడం జరుగుతుంది. అలాగే పారిశుద్ధ చెత్త సేకరణ విషయాల్లో ప్రజలకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా పారిశుద్ధ పనులు చేపించడం జరుగుతుంది. నగరంలో గతంలో ఏ రకంగా స్మార్ట్ సిటీ కింద కేంద్రం నుంచి వెళ్ళి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయో, అదే రకంగా కేంద్ర రాష్ట్ర సహకారాలతోని రానున్న రోజుల్లో నగరాన్ని మరింత అభివృద్ధి దశలో ముందుకు తీసుకువెళ్ళడానికి మా పాలకవర్గ సభ్యులతోని, అలాగే ప్రజల మద్దతుతోని ఇటు కార్యక్రమంలో అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. జై శ్రీరామ్. జై శ్రీరామ్. తప్పకుండా మేము రానున్న రోజుల్లో వారానికి ఒక రోజు ఒక నగరంలో పర్యటన పెట్టుకొని ప్రధాన సమస్యలు ఏమున్నాయో అక్కడ స్థానిక కార్పొరేటర్తోని అక్కడ ప్రజల ముందుకు వెళ్ళి అక్కడ ప్రధాన సమస్యలను గుర్తించి దశల వారీగా అభివృద్ధి కార్యక్రమాలు, ప్రధాన సమస్యల పైన, అభివృద్ధి కార్యక్రమాల పైన ముందుకు వెళ్ళడం జరుగుతుంది.